బాబీ డియోల్ క్రేజ్ అమాంతంగా పెరిగిపోయింది. యానిమల్ సినిమా సూపర్ సక్సెస్ కావడంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పెరిగింది. తెలుగు, తమిళ పరిశ్రమల నుంచి వరుస ఆఫర్లు వస్తున్నాయి. దీంతో బాబీ డియోల్ బిజీ బిజీగా మారిపోయాడు. నిర్మాతల నుంచి భారీగానే వసూలు చేస్తున్నాడు. తెలుగు దర్శకుడు సందీప్ వంగ హిందీ సినీ పరిశ్రమను కూడా షేక్ చేస్తున్నాడు. అర్జున్ రెడ్డి రీమేక్ సినిమా కబీర్ సింగ్తో హిందీ పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చిన సందీప్ వంగ ఆ తర్వాత కొన్నేళ్ల గ్యాప్ తర్వాత యానిమల్ సినిమా తీసి ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు. ఈ సినిమాతో ఒక్కసారిగా రణ్బీర్ కపూర్, బాబీ డియోల్ క్రేజ్ పెరిగింది. బాబీ డియోల్ వైవిధ్యమైన పాత్రకు దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. దీంతో తెలుగు, తమిళ పరిశ్రమలకు చెందిన నిర్మాతలు బాబీ కోసం క్యూ కడుతున్నారు. వరుస ఆఫర్లు బాబీ డియోల్ తలుపు తడుతున్నాయి. బాలకృష్ణ హీరోగా బాబీ తెరకెక్కించనున్న ఎన్బీకే వన్ నాట్ నైన్లో బాబీ డియోల్ ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. దీనికోసం బాబీ ఇప్పటికే తన లుక్ మార్చుకున్నట్లు తెలుస్తుంది. అలాగే సూర్య హీరోగా రూపొందుతున్న కాంగువాలో కనిపించనున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంలో ఔరంగజేబుగా నటిస్తున్నారు. బాబీ డియోల్ ప్రస్తుత వయసు యాభై ఐదు సంవత్సరాలు. బాలీవుడ్ సీనియర్ యాక్టర్ ధర్మేంద్ర రెండో కుమారుడే బాబీ డియోల్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఓ పంజాబీ కుటుంబంలో పుట్టిన బాబీ డియోల్ మొదట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా పలు చిత్రాల్లో నటించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన బర్సాత్ సినిమా బాబీ డియోల్ సినీ జీవితాన్ని ఓ మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన గుప్త్ సినిమా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన సోల్జర్ సినిమాలు బాబీ డియోల్కు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చాయి. ఆ తర్వాత ఓ పదేళ్ల పాటు బాబీ కెరీర్ ముందుకు సాగలేదు. బాబీ నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన రేస్ త్రీ సినిమాతో కాస్త పర్వాలేదనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన హౌస్ఫుల్ ఫోర్ సినిమా కూడా కాస్త ఫ్లాప్ అయింది. ఇక రెండు వేల ఇరవైలో వచ్చిన ఓ వెబ్ సిరీస్ బాబీ డియోల్కు వైవిధ్య నటనను ప్రేక్షకులకు తెలియజేసింది. దొంగ బాబాల జీవితం ఆధారంగా తెరకెక్కిన ఆశ్రమ్ అనే వెబ్ సిరీస్ బాబీ డియోల్కు మంచి పేరు తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చిన యానిమల్ సినిమా బాబీ సినీ జీవితంలో ఓ మైలురాయిగా నిలిచిపోనుంది. అతడిలో వైవిధ్య నటనకు ఫిదా అయిన పలువురు నిర్మాతలు మంచి క్యారెక్టర్లు ఆఫర్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.